నమస్కారం అండి ఈరోజు కదా ఇరవై నాలుగు గంటలు పేపరు వార్తలు తప్ప ఏ విషమూ పట్టించుకోరు అసలు ఈ కొంపలో ఏం జరుగుతుందో తెలుసా అంటూ రుసరుసలాడుతూ వచ్చింది వర్ధనమ్మ పేపర్లో నుంచి తలెత్తి భార్య వంక చూసి పొద్దున్నే మొదలైంది అనుకున్నాడు పారాంకుశం ఏమిటి ఉలుకు పలుకు లేదు మాట వినిపించిందా లేదా అంది గర్దిస్తూ వినిపించకపోవడానికి తమ సామాన్యమైన గొంత అది కోమలం అన్నాడు వ్యంగ్యంగా అందుకేనా బెల్లం కొట్టిన రాయల్లే కూర్చున్నారు ఈ విసురులకేం కానీ మీ అక్క ఏం చేసిందో చూశారా అంది కాస్త గొంతు తగ్గించి ఏం చేసిందన్నట్లు ప్రశ్నార్థకంగా చూశాడు వంట ఇంటి పెత్తనమంతా తనే తీసుకుందిగా తను చిక్కటి పాలతో స్ట్రాంగ్ కాఫీ కలుపుకొని తాగుతూ మన మొహాన నీళ్ళ కాఫీ పోస్తుందండి అందేదో పెద్ద రహస్యం కనిపెట్టినట్లు పరాంకుశం నిటారుగా అయ్యాడు చా ఊరుకో నోటికి ఏదొస్తే అనేవేనా అంత చండాల పని చేస్తుంది అన్నాడు మందలింపుగా తెలియకపోతే నోరు మూసుకోండి ఇందాక తన కోసం అని కలుపుకున్న కాఫీ కాస్త నోట్లో పోసుకొని చూశాను బండారం బయటపడింది అంది నీ అనుమానం పాడుగాను తన ఎంగిలి కాఫీ తాగేదాకా నీ ఆరాటం తీరలేదన్నమాట అంత దిక్కుమాలిన పని నేనెందుకు చేస్తాను ఎప్పుడూ పేపర్ దేస్తప్ప నా మాట సరిగ్గా చెవిని వేసుకోరు మీకు ఈ జబ్బు వదలదు అంది విసురుగా సర్లే సోదాపు ఇంత గొప్ప విషయం చెప్పడానికేనా పని కట్టుకొని వచ్చావు అన్నాడు విసుగ్గా అంతేకాదు నిన్నటికి నిన్న బట్టలన్నింటికి సబ్బు పెడతానంటూ వచ్చిందా ఇంత సబ్బు పొడి పోసి తనవన్నీ శుభ్రంగా ఉతుక్కుంది మన బట్టలన్నీ వట్టి నీళ్లు పోసి ఉప్పలించి పడేసింది సొమ్మొకటిది సోకొకటిది అని ఊరికే అన్నారా అంది మొహం గంటు పెట్టుకొని పరాంకుశం ఒక్క క్షణం ఆగి నిట్టూర్చి గొంతులో సౌమ్యత తెచ్చుకొని నచ్చజెపుతున్నట్లుగా అన్నాడు వర్ధనం మా అక్కయ్యకి జరుగుబాటేం లేక మన ఇంటికి రాలేదు బావ పోయాక పుట్టెడు దుఃఖంతో ఇల్లు కదలక దిగులుతో ఉందని కాస్త మార్పుగా కొన్నాళ్ళు మన ఇంట్లో ఉండమంటే వచ్చింది తను ఉన్నన్నాళ్ళు మర్యాద ఇచ్చిపుచ్చుకుంటే మంచిది ఇలాంటి లేకి లేఖిబుద్ధులన్నీ అంటగట్టి దాన్ని బాధపెట్టి నువ్వు వెళ్తి పడొద్దు అనుకుంటాను ఇంకా నా మానా నన్ను వదిలే మళ్ళీ పేపర్లో తలదోర్చాడు మీరేం మోగుడండి మొద్దుల నయం కట్టుకున్న దాని కష్టం సుఖం పట్టించుకోకపోగా నీతులు ఒకటి అంతా నా కర్మ అంది నెత్తిమీద కొట్టుకొని ముప్పై ఏళ్ల నుంచి ఇదే మాట విని విని నా చెవులు కాయలుగాసినాయి చెప్పటం అయిందిగా ఇంకా నా కర్మకి నన్ను వదిలేస్తావా లేదా అన్నాడు విసుగ్గా చటుక్కునేదో గుర్తొచ్చి ఆ అన్నట్టు అడగడం మర్చిపోయాను ఆ ఉత్తరం సంగతి ఏం చేశారు అని అడిగింది వర్ధనమ్మ ఏం ఉత్తరం అని అడిగాడు కాస్త ఆశ్చర్యంగా ఏ ఉత్తరమా నిన్న మీ తమ్ముడు రాశాడే ఆ ఉత్తరం అంది ఒత్తి పలుకుతూ నువ్వెప్పుడు చూసావు ఏ నేను చూడకూడదనుకున్నారా అబ్బే అదేం లేదు అంత ధైర్యం కూడానా అందుకేనా మాట వరసకైనా చెప్పకుండా డైరీలో దాచుకున్నారు అది పెద్ద గొంతుతో అలా అరుస్తావెందుకు కాస్త నెమ్మదిగా మాట్లాడొచ్చు కదా అన్నాడు నా గొంతే అంత అయినా అది రహస్యంగా మాట్లాడుకునే విషయమా ఏది ఆహా ఏ అమాయకత్వం నా చేత వాగించాలనే కానీ మీరు బయటపడరన్నమాట గుండెలు తీసిన అంటే ఇదే వ్యంగ్యం చాలించి విషయం చెప్పు చెప్తాను నాకేం భయమా మీ అమ్మని తీసుకొచ్చి నా నెత్తిని పెట్టాలని చూస్తున్నాడుగా మీ తమ్ముడు అదేం కుదరదని చెప్పండి అంది ఖచ్చితంగా ఎందుకు కుదరదు అన్నాడు సూటిగా చూస్తూ ఎందుక ఆవిడ్ని కూర్చోబెట్టి అడ్డమైన చాకిరి చేయడానికి నాకంత ఓపిక లేదు అంది కట్ట విరిచినట్టు అమ్మ నన్ను పిల్లల్ని చూడాలని గొడవ పెడుతుందిట పాపం వాడు మాత్రం అని చూస్తాడు అన్నాడు నచ్చ చెప్పాలని అంత కలవరించిపోతుంటే మీరే వెళ్ళి చూసిరండి అంతేగాని ఆవిడిక్కడికి రావడానికి నేను ఒప్పుకోను నువ్వు ఒప్పుకోవనే నాలుగేళ్ల నుంచి వాడి దగ్గరే ఉంది ఇంకా అక్కడే ఉండమండం అన్యాయం వర్ధని అన్నాడు కాస్త బాధగా ఆవిడ చేసిందంతా న్యాయంగా ఉందా ఓపిక ఉన్నన్నాళ్ళు చిన్న కొడుకు ఇల్లు వదలకుండా వాళ్ళకి చాకిరీ చేసింది ఇప్పుడు లేవలేని స్థితికి వచ్చాక మనం కావాల్సి వచ్చామా అంది కోపంగా ఎప్పుడొచ్చినా నువ్వేగా ఏదో ఒక తగు పెట్టుకొని పంపిస్తావు ఆవిడ మాత్రం ఏం చేస్తుంది అదంతా నాకు అనవసరం మీరు మెత్తబడి ఆవిడిని తీసుకొచ్చారంటే ఆ తర్వాత నాన్నని ప్రయోజనం ఉండదు పరాంకుశం ఏదో అనబోయి పార్వతి అటువైపే రావడం చూసి ఆగిపోయి సరేలే అదుగో అక్క ఈటే వస్తుంది ఆవిడ ముందు అతి తెలివి చూపించక నోరు మూసుకొని కూర్చో కాసేపు అన్నాడు విసుగ్గా వంక తీక్షణంగా ఓ చూపు విసిరి అంతలోనే నవ్వు తెచ్చుకొని రావమ్మా వదిన అప్పుడే స్నానం చేసి దేవుడి ముందు దీపం వెలిగించినట్లున్నావు ఇంత వయసు వచ్చినా నీలో చురుకుతనం తగ్గలేదు సుమా అదృష్టవంతురాలివి అంది వర్ధనమ్మ యాభై ఏళ్ల పైనుంచి ఉన్న అలవాటు ఎలా పోతుంది వర్ధని ఈ ఘటం ఉన్నళ్ళు ఇలా జరిగిపోని అది సరే ఈ పూట వంట ఏం చేయమంటావు తమ్ముడు అంటూ పరాంకుశాన్ని ప్రశ్నించింది ఏదో ఒకటి అయినా నువ్వు చేయడం అక్కయ్యా మీ మరదలుందిగా అది చూసుకుంటుందిలే నువ్వు హాయిగా కూర్చో అన్నాడు పరాంకుశం ఊరికే కూర్చుంటే నాకు మాత్రం ఏం తోస్తుందిరా పాపం వరదని తనకి మాత్రం చేసి ఎవరున్నారు పోనీలే వదినా నీకన్నా నామీద మాత్రం అభిమానం ఉంది ఈ కొంపలో ఏనాడైనా సుఖపడి చచ్చానా ఎప్పుడు చాకిరీ చాకిరి కొందరు అంతే వదినా అయినా నీకెందుకు లేమ్మా నాకు తప్పదుగా నేను చూసుకుంటాలే అంది మొహం ముడుచుకొని అదేం మాట వర్ధని నేనేం పరాయిదాన్న వాడి మాటలకేం గాని ఏం చేయమంటావు చెప్పు కాకరకాయ పులుసు పెట్టి వండనా క్యాబేజీ కొబ్బరితోనా అని అడిగింది పార్వతమ్మ పరాంకుశం కల్పించుకుంటూ హక్కయ్య ఇప్పుడు వంటకేం తొందర వచ్చింది కాసేపు కూర్చో ప్రశాంతంగా నీ ఇంట్లో ఎలాగో తప్పదు ఇక్కడ కూడా ఎందుకు మీ మరదలు పైకలా అంటుంది గాని నువ్వంటే దానికి ఎంత ఆప్యాయతో రాక వచ్చావు నీతో వంట చేయిస్తున్నందుకు ఎంత బాధపడుతుందో పాపం అన్నాడు వ్యంగ్యంగా అవునమ్మా వదిన నువ్వు ఇంటి ఆడపడుచువి మహారాణిలా కూర్చొని కావలసిన అడిగి చేయించుకోవాలి కానీ నువ్వెందుకు కష్టపడ్డం అంది బలవంత నవ్వు తెచ్చుకొని చూసావా అక్కయ్య నేను చెప్పలేదు నువ్వంటే ఎంత గౌరవం ఎంత ప్రేమ ఎంత అది ఎంత ఇది నాకు తెలీదా తమ్ముడు వర్ధన్ నా కొత్త నేనన్నా అమ్మన్నా ఎంత గౌరవం ఎంత మర్యాద ఎలాగైనా వర్ధని తీరే వేరు అంది మెచ్చుకుంటూ పోనీలే వదినా ఇన్నేళ్ల కాపురంలో మీ తమ్ము నన్ను అర్థం చేసుకోలేదు కానీ నువ్వు తెలుసుకున్నావు అదే నాకు సంతోషం అని నిట్టూర్చి సరే వస్తా వంటింట్లో బోలుడు పని చచ్చిందిగా అంటూ లేచి లోపలికి వెళ్ళింది పరాంకుశం రిలీఫ్గా ఊపిరి పీల్చుకొని కూర్చో అక్కయ్యా వచ్చినప్పటి నుంచి తీరిగ్గా మనం మాట్లాడుకుంది లేదు నీ మనవుడి కబుర్లు చెప్పు బళ్ళో వేశారా అన్నట్టు నీ కోడలు కూడా ఉద్యోగం చేస్తుందిగా మరి నీ ఎవరు చూసుకుంటారు అని అడిగాడు ఎవరేమిట్రా లేను వాడికి బామ్మ అంటే ప్రాణం బామ్మ బామ్మ అంటూ నన్ను వాదలడు పిచ్చి సన్నాసి అవునులే నీకు వాడితో కాస్త కాలక్షేపం అంటూ ఏదో గుర్తొచ్చి నిట్టూర్చి వాళ్ళ అచ్చట ముచ్చట చూసుకోవడానికి కూడా అదృష్టం ఉండాలిగా నాకు ఉన్నాడు మనవుడు ఏం లాభం ఉన్నాడని చెప్పుకోవడానికి తప్ప ఇంత మటుకు వాడి ముఖం చూసి ఇక ముందు చూస్తానని నమ్మకమూ లేదు అన్నాడు రవి కొడుకు సంగతేనా ఏమిటో ఈ అమెరికా ఉద్యోగాలు వచ్చాక కన్నబిడ్డల ముఖాలు చూసుకోవడం కూడా కరువైపోయింది ఫోటోల్లోనూ వీడియోల్లోనూ చూసి ఆలోచిస్తూ అందాలోచిస్తూ దేశం పంపే ముందు ఎంతో గర్వపడ్డాను నా కొడుకు కూడా విదేశాల్లో పెద్ద ఉద్యోగస్తుడని నలుగురికి చెప్పుకొని మురిసిపోయాను ఆ మురిప నాళ్ల ముచ్చటంది అక్కడి పిల్లనే పెళ్ళాడి పూర్తిగా వీడు కూడా పరాయి దేశువుడయ్యాడు నెలకో రెండు నెలలకో ఓ ఫోన్ చేసేవాడు ఇప్పుడు ఆ ముచ్చట లేదు అన్నాడు బాధగా అయ్యిందేదో అయ్యింది ఇష్టమైన అమ్మాయినే కట్టుకున్నాడు కదా ఒకసారి ఆ పిల్లతో ఇక్కడికి వచ్చి తన దేశాన్ని తన వాళ్ళని తన పుట్టిన ఊరిని ఇల్లు వాకిళ్ళు అన్నీ చూపించవచ్చు కదా అంత తీరికలేని ఉద్యోగమా అంది పార్వతమ్మ తీరిక లేక కాదు మనసు లేక మొదట్లో ఆ పెళ్లిని వ్యతిరేకించాం కదా మన దేశం కాదు భాష కాదు సంప్రదాయం కాదు ఎందుకు తొందరపడ్డావని కాస్త కోపగించిన మాట నిజమే ఆ మాత్రం బాధ ఉండదా అది అర్థం చేసుకోక సంస్కారం లేనివాళ్ళం అన్నాడు కూపస్థ మండుకాలం అన్నాడు పెళ్లి విషయంలో తను సర్వస్వతంత్రుడట ఎవరి కోసమో తన ఇష్టాన్ని చంపుకోలేడట ఇంకా ఏవేవో అన్నాడు ఆనాటి నుంచి నాకు పెద్ద కొడుకున్నాడన్న సంగతే మర్చిపోయాను పోని ఇప్పుడు మళ్ళీ అవన్నీ గుర్తు చేసుకోవడం వల్ల బా తప్పేముంది అన్నాడు సర్దుకుంటూ అది నిజమే అయినా ఇవన్నీ తాత్కాలికం రా కొంతకాలం గడిస్తే అన్నీ సర్దుకుంటాయి బాధపడకు అంది ఓదార్పుగా అది సరేగాని అక్కయ్యా గోపాలం ఉత్తరం రాశాడు ఏం రాశాడు అంతా బాగున్నారా అమ్మ ఎలా ఉందిట ఎలా ఉంటుంది బాగానే ఉందిట ఆవిడికి బాగా ఓపిక తగ్గిపోయిందిట ఈ మధ్య మాట కూడా సరిగ్గా వినిపించడం లేదుట వృద్ధాప్యంలో వచ్చే సమస్యలేగా ఇవి నిజానికి గోపాలం నాకంటే వయసులో చిన్నవాడైనా పెద్ద మనసు అమ్మని ఎంతో ప్రేమగా చూసుకుంటూ తల్లి రుణం తీర్చుకుంటున్నాడు పాపం ఇప్పుడు ఇబ్బంది వచ్చి పడింది గోపాలం కూతురు సుమతికి ఇప్పుడు డెలివరీ టైముట కాన్పు కోసం వాడి భార్య శాంత అమెరికా ప్రయాణం పెట్టుకుంది అమ్మని తను ఒక్కడే చూసుకోవడం కష్టమని నా దగ్గర వదిలి వెళ్దాం అనుకుంటున్నాడు అన్నాడు పరాంకుశం బాగుంది అయితే అమ్మొస్తుందన్నమాట ఎప్పుడు తీసుకొస్తున్నాడు అన్నది పార్వతమ్మ సంతోషించి ఏదో అనబోయిన పరాంకుశం వర్ధని అటు రావడం చూసి ఆగిపోయాడు ఏమిటి నన్ను చూసి మాట్లాపేశారు అంత వినకూడని రహస్యాలు ఏమిటమ్మా వదినా అని అడిగింది వర్ధని నవ్వుతూ అన్నట్టుగానే అంటూ చురక వేస్తూ నీకు తెలియని రహస్యాలు మాకేముంటాయి వర్ధని అంది పార్వతమ్మ ఏమోనమ్మ ఎంతైనా మీరిద్దరూ తమ్ముళ్ళు కష్టసుఖాలు చెప్పుకుంటున్నారేమో పానకంలో పొడకలా వచ్చాను ఏమిటా వంకర మాటలు తిన్నగా మాట్లాడడం రాదా అన్నాడు చిరాగ్గా చూపులు మీకు నంగిచూపులు నాకు అవన్నీ తెలీదు ఉన్నట్టు మొహం మీద అనేస్తాను అందుకేగా అందరికీ కాని దాన్ని అయిపోయాను అంది ముఖం ముడుచుకొని ఎందుకురా విసుక్కుంటావు ఇప్పుడు వర్ధని ఏమన్నదని అంది పార్వతి ఆ విసుగెందుకో అడుగు చెప్తాను మీ గోపాలం ఆ ముసలావిణ్ణి తెచ్చి నా నెత్తిన పెడతానని రాశాడు నా వల్ల కాదన్నాను అది ఆ విసుగు అంది వర్ధని ఏం మాట్లాడాలో తెలియనట్టు వర్ధని ముఖంలోకి చూసి ఊరుకుంది పార్వతమ్మ నువ్వు చూస్తూనే ఉన్నావుగా వదిన నాకేమో మోకాళ్ళ నొప్పులు బుర్ర తిరుగుతూ ఉంటుంది చూపించుకోలేదు కానీ బీపీ ఉండే ఉంటుంది ఈ పరిస్థితుల్లో ఆవిడ్ని కూర్చోబెట్టి చేయాలంటే మాటల చెప్పు అన్నది మళ్ళీ వర్ధని వాడెంతో తప్పని పరిస్థితుల్లో రాశాడు ఉత్తరం ఛ ఎందుకు పనికిరని అసమర్థుణ్ణయిపోయాను అమ్మం తలుచుకుంటే దిగులేస్తుంది అన్నాడు పరాంకుశం అంత దిగులు పడ్డానికి ఇప్పుడేం కష్టం వచ్చిందిటా అంది ముఖాన్ని గండు పెట్టుకొని వర్ధని తెలిసి తెలియనట్లు నటించే వాళ్ళంటే నా కొళ్ళు మంట అన్నాడు మండుతుంది ఎందుకు మండదు ఆవిడ గారిని తెచ్చి నా నెత్తిని కూర్చోబెడితే గానీ మీ ఒళ్ళు మంట చల్లారదు నేనిక్కడ సుఖపడిపోతున్నాననేగా మీ దొగ్ద అయినా అనకూడదు కానీ వదిన మరీ అంతకాలం ఎవరు బ్రతకకూడదు సుమా పళ్ళు ఊడిపోయి కళ్ళు చెవులు పని చేయక కాళ్ళు చచ్చుపడి ఎందుకొచ్చిన బ్రతకమ్మా మీ అమ్మలాగా ఇలా కాళ్ళకు చుట్టుకొని పీడించడానికి తప్ప అంది ఏసడింపుగా పార్వతమ్మ చేష్టలు ఉడిగిన దానిలాగా చూసింది కోసం ఆగ్రహం పట్టలేకపోయాడు నోరు మూసుకో మోకాళ్ళ నొప్పులని మూలిగా రేపు నీ ఏమిటో ఆలోచించు అన్నాడు నాకంత ఖరమేం కాలింది నా పిల్లలకి నేనంటే వాళ్ళ మాలిన ప్రేమ రవి దూరాన ఉన్నా నేనంటే ప్రేమే ఇంక సుందరం నా కాల్లో ముళ్ళు గుచ్చుకున్నా వెలవెళ్లాడతాడు నా గురించి నాకేం దిగులు లేదు ఇదిగో ఇలాంటి వంకర మాటలతో ముందు మీ జీవితం ఏమైపోతుందో చూసుకోండి అంది వరదని బెదిరింపుగా ఎంత నమ్మకం ఒకప్పుడు మా అమ్మ కూడా నన్ను చూసి అలాగే అనుకుంది ఇప్పుడేం జరుగుతోంది వస్తుంది ఆ సమయం అప్పుడు అనుభవిస్తావు అన్నాడు కటువుగా ఏమిటి శపిస్తున్నారా చూసావమ్మా వదిన ఇది వరుస అస్తమానం మీ అమ్మను అడ్డం పెట్టుకొని నన్ను ఆడిపోసుకొందే రోజు గడవదు పెళ్ళం కష్టం సుఖం ఆలోచించిన ఈ మనిషితో ఎలా కాపురం చేయాలో నువ్వే చెప్పు అంటూ దుఃఖపడి చేతడం మొదలుపెట్టింది వర్ధని ఇది మాకు మామూలే అక్కయ్యా నువ్వేం పట్టించుకోకు అన్నాడు పరాంకుశం చూడు వర్ధని ఒక మాట చెప్తాను కోపగించుకోకు అన్ని రోజులు అందరికీ ఒకేలా ఉండవు ఎవరి మొహాన ఏం రాసిపెట్టుందో ఆ భగవంతుడికే తెలియాలి తొందరపడి ఒక మాట అనే ముందు వెనక ముందు ఆలోచించాలి వృద్ధాప్యం గడపముందు మనం ఉన్నామని మర్చిపోకు పాపం గోపాలం ఎంతకాలం అని చూస్తాడు ఇప్పుడు వాడు ఎటు తోచిన పరిస్థితుల్లో మీ సహాయం కోరాడు కాదండో న్యాయమేనా బొత్తిగా నాకేం సంబంధం లేదు అండం అమానుషం అన్నది పార్వతమ్మ నెమ్మదిగానే అయినా స్పష్టంగా బాగుందమ్మా వరస తమ్ముడికి వంత పలుకుతూ నువ్వు నన్నే తప్పు పడుతున్నావా అవునులే నువ్వు ఆ తాన్లో గొడ్డేగా ఎక్కడికి పోతాయి బుద్ధులు అంతా నా కర్మ అంతా నన్నాడు పోసుకునేవాళ్లే గయ్యి మంది లోపలి గదిలో ఏదో రాసుకుంటూ కూర్చున్న సుందరం గబగబా వచ్చాడు ఏమిటి వాకిట్లో ఈ అంతా ఎవరైనా విని నవ్వుతారని ఇంగితం కూడా లేదా మీకు ఈ కొంపులో ప్రశాంతత అన్నదే ఉండి చావదు ఎప్పుడు ఏదో ఒక విషయంలో కీచులాట్లే ఛా అన్నాడు కోపంగా మీ నాన్నకా జ్ఞానం ఉంటే నా బ్రతికిలా ఎందుకుంటుంది అందా నా కర్మ అంది దుఃఖాన్ని తెచ్చిపెట్టుకుంటూ వర్ధని నువ్వు మాత్రం తక్కువ ప్రతిదానికి రార్ధాంతం చేస్తూ గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెస్తావు అన్నాడు తల్లిపేరు వసరొసలాడుతూ మధ్యలో నన్నంటావేరా వేరా అన్నింటికీ మూలం మీ నాన్నే ఏదో ఒక సమస్యను తెచ్చి నా నెత్తి వృద్ధాలను చూస్తూ ఉంటారు అంది మొగుని నేరస్తుల్లా చూస్తూ హబ్బా ఇంకా బమ్మా దయచేసి లోపలికెళ్ళు అని కసిరాడు బాగుంది నాయన వరుస ఉరిమురిమి మంగళం మీద బడ్డెట్లు నా మీద విసుక్కుంటావే అని సనుగుతూ లోపలికెళ్ళింది అమ్మకి ఇష్టం లేదని తెలిసి ఎందుకు వాదం పెట్టుకుంటావు నాన్న ఒకవేళ భావం వచ్చినా ఇక్కడ మనశ్శాంతిగా ఉండగలుగుతుందా ఈ గొడవంతా ఎందుకు హాయిగా అత్తయ్య దగ్గర ఉండొచ్చు కదా ఏ ఆవిడ కూతురేగా ఉంటే తప్పే ఉంది అన్నాడు తండ్రితో మతి ఉండే మాట్లాడుతున్నావా అత్తయ్య ఇప్పుడు కొడుకు కోడల మీద ఆధారపడి ఉంది తనేం చేయగలుగుతుంది బామ్మ కూడా ఇందుకు ఒప్పుకోదు అన్నాడు పరాంకుశం అలాంటప్పుడు శుభ్రంగా ఏ ఓల్డేజ్ హోమ్లోనే ఉంచితే సరిపోతుంది కదా ఇంత చిన్న విషయం మీకెందుకు తట్టదో నాకు అర్థం కాదు అంటూ లోపలికి వెళ్ళిపోయాడు పరాంకుశం పార్వతమ్మ నిర్ఘాంతపోయారు ఆ రాత్రంతా పరాంకుశానికి పట్టలేదు భార్య ధోరణి కొడుకు మాటలు కలవరపెట్టి కంటి మీద కొనుకు లేకుండా చేశాయి ఓల్డేజ్ హోమ్ అంటూ ఎంత తేలిగ్గా అనేశాడు అది చిన్న విషయమా రేపు తన విషయంలోనూ అదే పరిష్కారం అనుకుంటాడేమో అవును మానవ వెనక్కి నెట్టి డబ్బు సంపాదనే ప్రధానమనుకునే ఈ తరం పిల్లల నుంచి ఎంతకంటే ఎక్కువ ఆశించడం ఎంత అవివేకం ఒక విధంగా వాడు తన కనువిప్పు కలిగించాడు ఆ వైపు కూడా ఆలోచించడానికి మార్గం చూపించాడు అనుకున్నాడు పార్వతమ్మకి నిద్ర పట్టలేదు సుందరం మాటలు పదే పదే గుర్తొచ్చి ఆలోచిస్తూనే ఉంది తెల్లవారింది మంచంలో బద్ధకంగా పడుకుని ఉన్న పరాంకుశాన్ని చూసి ఒంట్లో బాగుందా అని అడిగింది పార్వతమ్మ బాగుండకే అంటూ లేచి కూర్చున్నాడు రాత్రంతా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాన్రా అంది ఏమిటన్నట్లుగా చూశాడు సుందరం కటువుగా చెప్పినా నిజమే చెప్పాడు అమ్మ నాకు అమ్మేగా నా దగ్గరికి తెచ్చుకుంటాను అంది స్థిరంగా నా అసమర్థతను ఎత్తి చూపిస్తున్నావా అక్కయ్య అన్నాడు తల వంచుకొని ఆవేదనగా అదేం మాటరా నేను అలా అంటానా అంది నొచ్చుకుంటూ మరి ఇదేమిటి నువ్వు అన్నట్టు అమ్మ నాకు అమ్మేగా నీ బిడ్డల మీద ఆధారపడ్డ నువ్వే ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు కొడుగ్గా అమ్మకి నేనేం చేయాలని అనుకున్నావా నీ స్వభావం నాకు తెలీదా నీకు మనసుంది కానీ ఇంట్లో పరిస్థితి అనుకూలించాలిగా మనసున్నప్పుడు మార్గం కూడా ఉంటుంది ఇంతకాలం నేను ఎంత అజ్ఞానంలో ఉన్నానో మూర్ఖంగా సంకుచితంగా ఆలోచిస్తున్నానో నాకు ఇప్పుడే అర్థమైంది అమ్మ బాధ్యత పూర్తిగా వర్ధనిదే అన్న భావంతో తను సహకరించడం లేదని సమాధానపడి నెపం తన మీద వేసి నా బాధ్యతని విస్మరించాను నా తప్పు నాకు ఇప్పుడే తెలిసింది నిజానికి అమ్మ బాధ్యత పూర్తిగా నాదే వర్ధని చూడడం చూడకపోవడం అన్నది తన స్వభావాన్ని బట్టి సంస్కారాన్ని బట్టి ఉంటుంది తనే చూడాలని శాసించడం నా పురుషాహంకారం అమ్మ నాకెంత చేస్తే ఇంత అయ్యాను అందుకు ప్రతిగా ఆమె రక్తం పంచుకు పుట్టిన వాడిగా ఇలాగే ఆలోచించాలి భార్య సహకారం ఉంటే మంచిదే లేకపోతే పోని తనకి ఉంటే చాలు అంటే ఏం చేద్దామనుకుంటున్నావు అమ్మకి నువ్వే సేవ చేద్దామనా అవును అమ్మ ఇంకా నా దగ్గరే ఉంటుంది ఆవిడ శేష జీవితాన్ని నిశ్చింతగా గడిపే ఏర్పాటు చేస్తాను ఈ నిర్ణయంలో ఏ మార్పు ఉండదు అన్నాడు దృఢంగా పార్వతమ్మ ఇంకేం మాట్లాడలేకపోయింది ఆ మర్నాడే తన ఊరు వెళ్ళిపోయింది మరో వారం రోజులు పరాంకుశం ఎక్కడెక్కడో తిరిగాడు ఎవరెవరినో కలిశాడు ఆ తర్వాత ఎంతో ప్రశాంత కనిపించింది అతనిలో రోజు తన సూటికే సర్దుకుంటూ కూర్చున్న పరాంకుశంతో ఎక్కడికి ఏదైనా ఊరు వెళుతున్నారా అని అడిగింది వరదని అలాంటిదే వాన ప్రస్థం అన్నాడు గంభీరంగా అంటే అందర్థం కాక అంటే తెలీదా తెలియకేగా అడుగుతున్నాను అని ఒక క్షణం ఆగి ఓహో మీ తమ్ముడి దగ్గరకేగా అంది ముఖం చిట్లించి అవును ఆవిడ్ని తీసుకురావడానికేగా అంది ఉక్రోషం పట్టలేక దిగులు పడకు అమ్మ ఇక్కడికి రాదు అన్నాడు శాంతంగా హామ్మయ్యా నా నెత్తిన పాలు పోశారు అయితే ఈ ప్రయాణం దేనికి అనుమానంగా ఇక్కడికి రాదు అన్నాను గాని అమ్మం తీసుకురాను అనలేదుగా ఏమిటి పిచ్చి సమాధానాలు కాస్త అర్థమయ్యేలా చెప్పొచ్చుగా చెప్పడానికి నా దగ్గర దగ్గరేమి మిగిల్చో కట్టుకున్నవాడివి కనుక వండి వారుస్తాను అంటూ తెగ ఉదారతని వలకబోసావు ఇక నీకు ఆ బాధ కూడా ఉండకూడదని వెళ్ళిపోతున్నాను పిల్లలు నేను నెత్తి మీద పెట్టుకొని చూస్తారు అన్న నమ్మకం నీకుంది కనుక నీ గురించి దిగువలేదు నా స్వార్జితంలో మీకు చెందాల్సింది బ్యాంకులో మీ పేర వేసి నా బాధ్యత తీర్చుకున్నాను అలాగే నా కన్నతల్లి పట్ల నా బాధ్యత కూడా తీర్చుకోవాలిగా అందుకే ఈ ప్రయత్నం ఓహో ఇలా సాధిస్తున్నారా ఎక్కడికి వెళతారో వెళ్ళండి వెళ్ళి ఎలా ఉంటారో ఏం చేస్తారో నేను చూస్తాను పరాంకుశం మరి మాట్లాడలేదు సూటికేస్తో బయటికి నడిచాడు అతని మనసు ప్రశాంతంగా ఉంది తను వెళ్లేది ఆలయం లాంటి అమ్మఒళ్ళోకి నిజంగా అది ఒక దేవాలయమే అక్కడెందరో దేవతల్లాంటి తల్లులు వాళ్ళు డబ్బు తీసుకొని వృద్ధులకు ఊపిరి పోస్తున్నారు సొంత బిడ్డలు డబ్బు తీసుకుంటారు హక్కుగా అందుకు ప్రతిఫలంగా ఏమివ్వగలుగుతున్నారు రక్త సంబంధాన్ని గడ్డిపరకలా తీసి పడేసి మనస్సాక్షిని చంపి పాతేసి సొంత సుఖానికి స్వార్థానికి విలువనిచ్చి మానవత్వానికే మచ్చలా మిగిలిపోతున్నారు అలాంటి స్వార్థపరుల కన్నా ఎంతో మెరుగు ఆ దేవాలయాలు లేవలేని స్థితిలో ఉన్న ఆసరా ఇచ్చి అసహించుకోకుండా అన్ని ఉపచారాలు చేస్తున్నారు డబ్బు కోసం చేసినా అది ఔన్నత్యమే అమ్మకి తనెక్కడో అనాథగా పడి ఉన్నాను అన్న భావన రాకుండా తను కూడా ఉంటాడు అమ్మకి తను తనకమ్మ ఈ జీవితానికి ఇంతకంటే పరమార్థం ఏముంది ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి